ఈరోజు గంట ముప్పై నిమిషాలు లండన్లో ఆయనతో మాట్లాడినా. నన్ను ఒకప్పుడు లండన్కు పిలిచింది ఆయనే, రెండుసార్లు ఆయనే పిలిచింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. మీలాగా యవనస్తుడు ఆయన. అంటాడు, అంకుల్, దేవుని మహాకృపను బట్టి నేను బాగా సంపాదించాను, కోట్లకు ఆస్తి ఉంది నాకు, నాకిద్దరు పిల్లలు, ఒక కూతురు ఒక కొడుకు. చర్చి లేదు అంకుల్. నేను మా ఇంట్లో ఉండేటప్పుడు మా నాయన మా అమ్మ పక్కనున్న ఒక మందిరానికి వెళ్ళేవారు. మా నాయనమ్మతో పాటు నేను చర్చికి వెళ్ళేవాడిని. నాకు తెలిసేది కాదు. నాయనమ్మ చేయి పట్టుకొని వెళ్ళేవాడిని. కొంచెం జ్ఞానం వచ్చేది నాకు. అదేంటది, మా నాయనమ్మ ఈ చర్చికి పోతుంది, మా అమ్మ నాయన ఆ చర్చికి పోతారని నేను అమ్మ నాయన వెళ్ళే చర్చికి వెళ్దామని చెప్పి వెళ్ళాను. ఇక్కడ బోధ వేరు, అక్కడ బోధ వేరు. అక్కడ చాలా భక్తిగా ఉన్నారు. నాకు అర్థమైంది, నేను ఇంతవరకు భక్తిహీనుడిగా బ్రతికానా అని. అప్పటి నుండి మా తల్లిదండ్రులు వెళ్ళే మందిరానికే నేను వెళుతూ వచ్చాను. ఇప్పుడు ప్రాబ్లం ఏమంటే, లండన్ వచ్చి కొన్ని సంవత్సరాలు అయ్యాది. నాకు కొడుకు కూతురు. నా తల్లి తండ్రులు భక్తి కలిగిన మందిరానికి నన్ను నడిపించారు. నేను నా భార్య నా పిల్లల్ని ఏ మందిరానికి నడిపించాలో అర్థం కావడం లేదు. ఏడ్చాడు, మీరు నమ్మండి, ఏడ్చాడు, మీరు నమ్మండి, ఏడ్చాడు. ఆయన నేను బాగా ఎరుగుదును, తెనాలి వాస్తవ్యుడు. ఏడ్చాడు. బిడ్డల కోసం సంపాదించే వారిని, బిడ్డల కోసం సమకూర్చే వాళ్ళని చూశాను, కానీ బిడ్డల్ని భక్తిలో పెంచలేకపోతున్నానని ఏడ్చింది ఇన్ని సంవత్సరాలలో ఈ బిడ్డ ఒక్కడే. చాలామంది తల్లిదండ్రులు ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, ఇది కట్టాలి, అది కట్టాలి అనుకుంటున్నారు. తప్పు కాదు అది. నీ బిడ్డల్ని ఎట్లా నడిపిస్తా ఉన్నావో చూడు, మీ బిడ్డలతో ఏం మాట్లాడుతున్నావో చూడు, మీ బిడ్డలకు ఏం చెప్తున్నావో చూడు. మీ బిడ్డలకు నిజంగా ఒక నీతి సంబంధమైన ఉపదేశాలేనా, లేక పనికిరాని ఉపదేశాలు చెప్పి ఆ బిడ్డల్ని చెడు మార్గాల్లో నడిపిస్తున్నావా చూడు. దేవుడు ఎడబాసిన తరువాత దుఃఖము, భయము, కలవరము, నిందలు, అవమానాలు అన్నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటాయి. అవి కనిపించవు, అయితే పీడిస్తాయి. కనిపించవు, పీడిస్తాయి. రాత్రి ఒక తండ్రిగా, ఒక ఆత్మీయ తండ్రిగా ప్రతి బిడ్డకు నేను చెప్తున్నాను, ప్రతి బిడ్డకు నేను చెప్తున్నాను. అందుకే ఎంతో జ్ఞానం కలిగిన సొలొమోను రాజు కూడా చెప్పాడు, బాలుడు నడవవలసిన త్రోవల్లో వాడిని నడిపించండి, వాడు పెద్దవాడైనప్పటికీ ఆ మార్గం నుండి తొలగిపోడని.
దయచేసి వినాలి, డబ్బు కాదు ప్రాముఖ్యం, వాళ్ళకి ఆస్తిపాస్తులు కాదు ప్రాముఖ్యం. నా నమ్మకం, మా తండ్రి ఇంటి నుండి పది పైసలు నేను తీసుకురాలే, నా భార్య వాళ్ళ తండ్రి ఇంటి నుండి పది పైసలు తీసుకురాలే. మేమిద్దరం కేవలం ప్రభు మీద ఆధారపడి ఎన్నో రాత్రులు మోకాళ్ళ మీద నిలబడి ఏడ్చి ఏడ్చి ప్రభు దగ్గర కన్నీరు గార్చాం. దేవుడు ఈ స్థితికి తీసుకొచ్చాడు. మీరు నమ్మండి, ఓసారి ఇంటి అద్దె కట్టకపోతే ఆమె పేరు ప్రకాశమ్మ, రేపు పొద్దున్నే బోకులైతే బయట వేస్తానని, క్రిస్టియన్ ఆమె, బోకులైతే బయట వేస్తానని మధ్యాహ్నం మూడు గంటలప్పుడు మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని అద్భుతమైన కృప, బాబీ ఇక్కడే ఉన్నాడు. బాబీ తీసుకొచ్చి గేటు తెరిచి నలభై రూపాయలు ఇచ్చేసిపోయినాడు. బాబీకి గుర్తుందో లేదో నాకు తెలియదు, ఇక్కడే ఉన్నాడు బాబీ. ఆ నలభై రూపాయలు ఇంటి అద్దె కట్టినాం. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, బిడ్డలకు ప్రభు మార్గాల్ని నేర్పించే తల్లిదండ్రులు నాకు దొరికారు. ప్రభు మార్గంలో నడిపించే నడిచే తల్లిదండ్రులు నాకు దొరికారు. మా తండ్రికి ఐదో తరగతి, మా తల్లి నిరక్షరాస్య. భక్తిలో వారి విద్య చాలా గొప్పది. ప్రతిరోజు నాలుగింటికి లేచి ప్రార్థన చేసేవారు. మా తల్లి మా తండ్రి చనిపోయారు, అయినా వారి పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తాను. మా తండ్రి తల్లి ఉదయాన నాలుగింటికి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థనలు చేసేవారు, ఏడుస్తూ ప్రార్థన చేసేవారు. మాకు అది అర్థమయ్యేది కాదు. వారు నడిపించిన విధానాన్ని బట్టి ఈరోజు నేను, మా తమ్ముడు, మా చెల్లెలి పిల్లలు, తమ్ముళ్ళ పిల్లలు ఎంతో గొప్పగా దీవించబడ్డం కాదు, దేవుని సేవ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే పొగుడుకోవటానికి కాదు, ఒక తల్లిగా తండ్రిగా దేవుడు నిన్ను ఎడబోయకుండా ఆ కృపగల దేవుడు నీతో ఉండటానికి ఆయన అంటాడు, మే నేను పరలోకం నుండి దిగి వస్తాను, దిగి వచ్చి మిమ్ములను నా ప్రజలనగా చేసుకొని నేను మీకు దేవుడై ఉంటాను. నేను మీకేమై ఉంటాను? దేవుడై ఉంటాను. నేను చెప్పాను కదా మొదట, మనుషులు కొంతమంది మనకు దేవుళ్ళు అయిపోతారు. దయచేసి అది పక్కన పెట్టాల. నేను మీకు దేవుడై ఉంటాను. హల్లెలూయా. నా నమ్మకం అది. దయచేసి గమనించాల్సింది దేవుని వాక్యంలో చెప్పిన మాట. అప్పుడు ఐగు ఐగుప్త్యుల బరువు క్రింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవా నేనే అని మీరు తెలుసుకొందురు. ఐగుప్త్యుల బరువు క్రింద నుండి. నా చేతి మీద ఒక పుస్తకం ఉంది. ఈ పుస్తకం బరువు ఉందా లేదా? ఇజ్రాయేలీలు ఐగుప్త్యుల బరువు కింద ఉన్నారు.
దేవుని కింద లేరు. ఐగుప్తీయుల బరువు కింద నుండి నేను విడిపించిన వాడును నేనే అని మీరు తెలుసుకుంటారు. ఈరోజు పాపమనే బరువు కింద మనమున్నాం. పాపమనే బరువు కింద, శాపమనే బరువు కింద మనమున్నాం. ఆ బరువు కింద నుండి ప్రభు నన్ను విడిపించాడని తెలుసుకుంటాం. దయచేసి గమనించాలి. ఈ రోజున కృప కలిగిన దేవుడు మనల్ని ప్రేమించి ఒక్కటి ఆలోచించండి. ఆయన దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా నేను నీతిమంతుడుగా ఉంటే ఆయన నా కష్ట దినములన్నీ పోగొడతాడు, వెతికినా దొరకవు. ఇంకా యోసేపు అదే అంటాడు, నా తండ్రి ఇంటి వారు పెట్టిన బాధలు నేను మర్చిపోయాను, నాకు ఇంకా అవి తెలియవు అని. రెండవది, నీ కష్ట దినాలన్నీ పోగొడతాడు. రెండవది, యెహోవా తన ప్రజలను ఎడబాయడు, విడిచిపెట్టడు ఆయన.